మద్దతు ధర కూడా రావట్లేదని వడ్లకి నిప్పు పెట్టిన రైతు. సూర్యాపేట వ్యవసాయ మార్కెట్కి ధాన్యం తీసుకొస్తే ఖరీదు దారులు, కమిషన్ దారులు మార్కెట్ అధికారులు కుమ్మక్కై రైతులను మోసం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసిన అన్నదాత. మునగాల మండలం రేపాల గ్రామానికి చెందిన బత్తుల లింగరాజు అనే రైతు ఐదు ఎకరాలు కౌలుకు చేసి సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ కు డెబ్బై బస్తాల ధాన్యం తీసుకురాగా. అతి తక్కవ ధర పలకడంతో పెట్టిన పెట్టుబడి కూడా సరిగా రాలేదని ఆవేదన చెంది ధాన్యాన్ని తగలబెట్టిన రైతు. రెండు రోజులుగా అన్నం తినకుండా ధాన్యం రాశి వద్ద పడుకున్నానని. కనీసం మద్దతు ధర కూడా రాక పోతే బ్రతికేది ఎలాగని అధికారులను ప్రశ్నించిన రైతు.
మునగాల మండలం రేపాల పదమూడు వందల కంచి పన్నెండు వందలు అంటారండి వడ్లు. మేమేం చేయాలి? ఆత్మహత్య చేసుకున్నా. నా పంట నేను తల పెట్టుకుంటున్నా, నా పంట నేను తల పెట్టుకుంటున్నా.
మందులు మందు తాగాల
కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇట్లా లేదు, ఇంత ఘోరం.
లేదు.
మేరీ రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. లక్ష రూపాయలు కౌలు ఇవ్వాలండి.
ఆయన ఇస్తాడు.
ఈ లక్ష రూపాయలు వస్తాయండి? రావుగా.
పెట్టాలి
మరి నా పిల్లల పిల్లలు అమ్మాలా?
దాని మనం
మీరు మేడే వాళ్ళు ఏదైనా ముఖ్యమంత్రి అయినా ఎవరైనా
రమ్మను అలా చదువుకునే
రైతుల కోసం నేను సేపు చేస్తున్నా. నా పంట నేను తలబెట్టుకున్నా. కేసు పెడితే ఐదు సంవత్సరాలు జైలు శిక్ష పోతా.
పో రైతులందరినీ పెట్టమను.
దీనికి అట్లా దీనికి నేను సిద్ధంగా ఉన్నా. పది సంవత్సరాలు జైలు శిక్ష చేస్తా. సరే, ఆడు ఉంటాడుగా పది సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు. మళ్ళా కేసీఆర్ వస్తే నేను తీసుకొస్తాడు బయటికి, లేకపోతే ఆడు సంపతి సంపని. అది రైతు పరిస్థితి.